Om Narayana Adinarayana. Om Narayana Adinarayana ఛానల్ను ఆదరిస్తున్న గురు బంధువులకు స్వాగతం, సుస్వాగతం. ఓం నారాయణ ఆది నారాయణ. ఓం శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి నేను ఆశ్రిత జనరక్షకుడు, దీనజన బాంధవుడు శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి పాద పద్మములకు నా ప్రణామములు. సమస్త సగుణ రూప నిర్గుణ రూప గురుదేవుల పాద పద్మములకు నా నమస్సుమాంజలి. అవధూత శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి అనుగ్రహంతో, సమస్త గురుదేవుల ఆశీస్సులతో శ్రీ మొగలిచెర్ల దత్తాత్రేయ స్వామి వారి లీలా వైభవం. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ సరస్వతి నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం నారాయణ ఆది నారాయణ. ఈ భక్తురాలు పేరు శాంతమ్మ, ఆమె భర్త పేరు నరసింహం. వీరికి వివాహం జరిగి ఇరవై ఐదు సంవత్సరములైంది. ఇద్దరు పిల్లలు వీరికి. మొదటి సంతానము అమ్మాయి, ఆ అమ్మాయికి పెళ్లి చేసి కాపురానికి పంపించారు. రెండవ సంతానం అబ్బాయి. ఈ అబ్బాయి పేరు నారాయణ, డిగ్రీ వరకు చదువుకున్నాడు. వీరిది వ్యవసాయ ఆధారిత ఆధారముగా జీవిస్తున్న కుటుంబం, వ్యవసాయం ఆధారంగా వీరు జీవిస్తున్న కుటుంబం. ఈ అబ్బాయి వీరి అబ్బాయి కూడా డిగ్రీ వరకు చదువుకొని తండ్రికి వ్యవసాయంలో సహాయం చేస్తూ ఉన్నాడు. ఈ విధంగా వీరి జీవితం అంతా సాఫీగా సాగిపోతుంది. వాళ్ళ సంసారంలో ఎటువంటి ఇబ్బందులు లేవు. హాయిగా సాగిపోతున్న జీవితంలో ఒక్కసారిగా హఠాత్తుగా వీరికి ఇబ్బంది వచ్చింది. అదే ఆ ఇబ్బంది ఏమిటంటే ఈ శాంతమ్మ గారి ప్రవర్తన మారిపోయింది. ఒక్కసారిగా పిచ్చి పిచ్చిగా కేకలు వేయడం, ఏడవడం, చేతిలో ఉన్న వస్తువులు విసిరి కొట్టడం, అలాంటి విపరీతమైన పనులు ఈమె చేయసాగింది. భర్తకి కొడుక్కి ఏమీ అర్థం కాలేదు. డాక్టర్లకు చూపించారు, ఒంగోలులో డాక్టర్లకు చూపించారు, చెన్నైలో చూపించారు, అంతా ఏవో పరీక్షలు చేశారు. హిస్టీరియా లాంటి జబ్బు అని తేల్చి మందులు ఇచ్చి పంపించారు. కానీ ఆ మందుల వల్ల ఆమెకు ఏమీ నయం కాలేదు. కొంతమంది శ్రేయోభిలాషులు మొగలిచెర్ల దత్తాత్రేయ స్వామి వారి మందిరం వద్దకు తీసుకువెళ్ళండి, ఈమెకు త్వరగా నయం అవుతుందని ఈ నరసింహంకి చెప్పారు శ్రేయోభిలాషులు. కానీ ఆ సలహాను వీరు పెద్దగా పట్టించుకోలేదు. ఇంకా కాలం గడుస్తున్న కొద్దీ ఈమె ఆరోగ్యం ఏమాత్రం కుదుట పడలేదు, మరింత క్షీణించసాగింది. దానితో వారు ఒకసారి శ్రేయోభిలాషులు చెప్పిన మాట ఆచరిద్దామని కుమారుడితో తాను విన్న విషయం చెప్పి చూశారనమాట. దాంతో వారి అబ్బాయి నారాయణ అన్నాడు, మందులు వాడాం కదా, ఫలితం లేదు, దేవుణ్ణి ఆశ్రయిద్దాము, స్వామివారే చూసుకుంటారు అనుకొని వీరు వారి తల్లిని తీసుకొని మొగలిచెర్ల వచ్చేసారు. వీరు శనివారం నాటికి వచ్చారు మొగలిచెర్ల దత్తాత్రేయ స్వామివారి మందిరానికి. అక్కడ భజన జరుగుతుంది. శరణం ఓ స్వామి దత్తాత్రేయ ప్రభో అని భజన జరుగుతుంది. ఆ మా మిగిలిన భక్తులంతా కూడా భజనలో పాల్గొన్నారు. కొంతమంది చూస్తున్నారు, పాల్గొన్నారు, ఉన్నారు. అలా చూస్తున్న టైంలో వీరు కూడా అక్కడే ఉన్నారు కదా శనివారం నాడు. ఈమె ఒక్కసారిగా, ఈ శాంతమ్మ ఒక్కసారిగా స్వామి దత్తాత్రేయ అంటూ పెద్దగా కేక వేసి మెలికలు తిరిగిపోయి, ఇంకా వాళ్ళిద్దరు విసిరి కొడుతూ కేకలు పెడుతూ మెలికలు తిరిగిపోయి అలా ఉందన్నమాట. అలా ఒకసారి అలా ఒక రెండు మూడు గంటల పాటు ఆమె ఏం చేస్తుందో ఆమెకి తెలియనంత పరిస్థితిలో ఉంది. భర్త కొడుకు ఆమెను ఏమాత్రం కంట్రోల్ చేయలేకపోయారు. తెల్లవార్లు అలాగే ఆమె దగ్గరే ఉన్నారు. ఆమె అలా కేకలు పెడుతూ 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 అలాగా నిద్రపోయింది. రాత్రంతా భర్త కొడుకు ఆమె దగ్గరే అలా కూర్చుని ఉన్నారు. మరుసటి రోజు ఆదివారం కదా, ఈ నారాయణ స్వ మొగలిచెర్ల దత్తాత్రేయ స్వామి వారి సమాధి మందిరం దగ్గరకు వచ్చి ఇలా మొక్కుకున్నాడు. స్వామి, నిన్నే నమ్ముకొని మా అమ్మని తీసుకొని ఇక్కడికి వచ్చాం, కాపాడు తండ్రి అని శ్రీ మొగలిచెర్ల దత్తాత్రేయ స్వామి వారికి మొరపెట్టుకున్నాడు ఈ వీరి అబ్బాయి. ఆ తర్వాత స్వామివారిని ప్రార్థించుకున్న తర్వాత స్వామివారి వెండి పాదుకల దగ్గర ఉన్న గిన్నెలో విభూతి తీసుకొని తల్లి నుదుటి మీద రాశాడు ఆ కుర్రాడు. రాసిన వెంటనే ఆమె ప్రవర్తనలో బాగా మార్పు వచ్చింది. ఒక్కసారిగా వెర్రి కేక పెట్టింది. పెట్టి ఇలా ఉందన్నమాట, దత్తాత్రేయ నేను వెళ్ళిపోతున్నాను వెళ్ళిపోతున్నాను అంటూ పెద్దగా అరిచి ఒక పెద్ద బండరాయి తీసుకొని స్వామివారి పల్లకి సేవ జరిగే మార్గం ఉంది కదా, ఆ మార్గంలో మూడు సార్లు ఆ రాయిని పట్టుకొని తిరిగింది. తిరిగి ఒక్కసారిగా మా పక్కకి విసిరేసి మండపంలోకి వచ్చి సొమసిల్లి పడిపోయింది. ఇంకా ఈ అబ్బాయికి ఏమీ తోచలేదనమాట. విభూతి రాసిన తర్వాత తల్లి ఇలా ప్రవర్తించడం చూసిన తర్వాత వీరికంతా అయోమయంగా ఉంది. భర్తకు కూడా ఏం చేయాలో తెలియదు. అలా సొమసిల్లి పడిపోయిన కొద్దిసేపటికి ఒక అరగంటకి ఆమె లేచి కూర్చుంది. ఆమె లేచి కూర్చున్న తర్వాత ఆమె ముఖం చాలా ప్రశాంతంగా ఉంది. భర్త దగ్గరకు వచ్చి ఇలా అందనమాట. లేచిన తర్వాత మంచి నిద్ర పట్టిందయ్యా, ఏదో బరువు తగ్గినట్టుగా ఉంది అని భర్తతో చెప్పింది. తండ్రి కొడుకులు ఇద్దరు ఊపిరి పీల్చుకున్నారు. తర్వాత ఒక నాలుగు రోజుల పాటు అక్కడే మొగలిచెర్ల దత్తాత్రేయ స్వామి వారి సన్నిధిలోనే ఉన్నారు. తర్వాత ఆదివారం నాడు ఈమె ఈ శాంతమ్మ గారే స్వయంగా పొంగలి వండుకొని గిన్నె నెత్తిన పెట్టుకొని స్వామివారికి నివేదించుకొని ఇంటికి ఆరోగ్యంతో వెళ్ళిపోయారు. ఓం నారాయణ ఆది నారాయణ.